నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం. కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఎండకుదురు గ్రామ ప్రజల దాహార్తిని తీర్చి ఆదుకోవాలని సర్పంచ్ ముళ్లపూడి పట్టాభిరామారావు, ఎంపీటీసీ సిద్దినేని కుమార్ రాజా అధికారులను అభ్యర్థించారు. సర్పంచ్ రామారావు మాట్లాడుతూ ఊరికి మంచినీటి చెరువు ఉంది, కానీ పేరు గొప్ప ఊరు దిబ్బ మాదిరిగా ఉందని, ఏమాత్రం గ్రామానికి ఉపయోగకరంగా లేదని ఆవేదన చెందారు. ఈ చెరువులకి పైప్ లైన్ వేసి సుమారు 40 సంవత్సరాలవుతుందని, నిరుపయోగంగా ఉన్నాయని అన్నారు. మంచినీరు తెచ్చుకోవాలంటే మహిళలు కనీసం 2 కిలోమీటర్ల మేర నడిచి వెళ్లి తెచ్చుకోవాలని, దారి మధ్యలో కోతులు దాడి చేయడం వల్ల అనేక మంది గాయాల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అమ్మా,
సిద్ధినేని లలిత్ కుమార్ అండి.
చెరువు బాగా మెరక
మీ సమస్య చెప్పండి.
సమస్య నీళ్ళ సమస్యనండి మాకు.
తేలడంతో నీళ్లు కేవలం 2 అడుగుల లోపు మాత్రమే ఉండటం గమనార్హమన్నారు.
మంచినీళ్ళ సమస్య ముందు ఆ సమస్య తీర్చండి మాకు.
వెంటనే అధికారులు స్పందించి వేసవి కాలంలో పూడిక తీయించి చెరువు చుట్టూ పెన్షన్ ఏర్పాటు చేసి మంచినీటి ఫిల్టర్లు
మేము చాలా బాధపడిపోతున్నాము.
ఏదో పిల్లలు బయట టౌన్ వెళ్ళిపోయారండి,
ఏర్పాటు చేసి ఎండకుదురు, జిడగలగండి గ్రామాలకు అందేలా, అలాగే చెరువు నుండి నూతనంగా పైపు లైన్లు నిర్మించాలని అధికారులను కోరారు.
ఏదో ముసలోళ్ళం తెచ్చుకోలేకపోతున్నాము. లేదు వెళ్తున్నాము అని కట్టా ఓపిక చేసి కోతులు ఎప్పుడు పడిపోతున్నాయి.
ఈ మేరకు ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి వచ్చిన స్థానిక ఎంపీడీఓ టి అనూహ్యకు
కోతులు కూడా ఒక సమస్య అయి తయారైనాయి మీకు కూడా.
అవునండి.
మంచినీటి సమస్యను సర్పంచ్ ముళ్లపూడి పట్టాభిరామారావు, ఎంపీటీసీ కుమార్ రాజా వివరించారు.
కోతుల బాధ
స్పందించిన ఎంపీడీఓ మంచినీటి చెరువును పరిశీలించి సమస్యపై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించేలా అన్ని విధాల కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దినేని రజని, 4వ వార్డు సభ్యులు వెంకటేశ్వరరావు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
అండి మాకు ఇది సమస్య.
మీ పేరు చెప్పమ్మా.
రజనీ అండి, సిద్ధినేని రజన.
సిద్ధినేని రజని.
ఆ మంచినీళ్ళ కోసం వెళ్తున్నాం
మంచినీళ్ళు
మీ సమస్య చెప్పండి.
అనుకోండి, వస్తున్నాం అనుకో కోతులు ఎంపడి పడిపోతున్నాయి.
అదే నీళ్ళ గురించేనండి మాకు బాధ. పిల్లలు వచ్చినా బయటికి వెళ్ళిన పిల్లలు రావాలంటే ఇబ్బంది పడిపోతున్నారు.
ఇంకా నీళ్ళే
వచ్చి మీ నీళ్ళు స్నానాలు చేయలేకపోతున్నాం, తాగలేకపోతున్నాం. మాకు చాలా సమస్యగా ఉంటుంది.
సైకిల్తో ఎన్నాళ్ళని తెస్తారు మేము.
పిల్లలు వచ్చినా ఎలర్జీలు వచ్చేస్తున్నాయి, ఆ నీళ్ళు వాడినా వాటర్ వాడినా ఇలాంటివన్నీ జరుగుతున్నాయండి. అది
ఎంతకాలం నుండి ఈ సమస్య ఎదుర్కొంటున్నారు?
ఈ సమస్య అంటే ఇప్పుడు మా అబ్బాయి చెప్పినట్టు 13 ఏళ్ళ నుంచి 14 ఏళ్ళ నుంచి అండి, 30 ఏళ్ళ నుంచి ఇదేనండి మాకు వాటర్ ప్రాబ్లమే. ఇక ఎంతకన్నా ఏమీ లేదు ఊళ్ళో.
అమ్మా,
బతిని.
సిద్ధినేని లలిత్ కుమార్ అండి.
మీ సమస్య చెప్పండి.
సమస్య నీళ్ళ సమస్యేనండి మాకు. మంచినీళ్ళ సమస్య ముందు ఆ సమస్య తీర్చండి మాకు. మేము చాలా బాధపడిపోతున్నాము.
ఏదో పిల్లలు బయట టౌన్ వెళ్ళిపోయారండి, ఆడవాళ్ళు తెచ్చుకోలేకపోతున్నారు.
ఏదో ముసలోళ్ళం తెచ్చుకోలేకపోతున్నాము. లేదు వెళ్తున్నాము అని కట్టా ఓపిక చేసి కోతులు ఎంపడి పడిపోతున్నాయి.
కోతులు కూడా ఒక సమస్య అయి తయారైనాయి మీకు కూడా.
అవునండి.
కోతులు అంటే ఎట్లా అంటాం కాదండి, కోతుల బాధ మేము పడలేము, ఆడవాళ్ళు అంటాం కాదు.
ఒకళ్ళిద్దరు వెళ్ళటానికి, ఒకళ్ళిద్దరు వెళ్ళటానికి కాదు.
ఉమ్.
చెప్పండి సార్.
నేను ఎండకుదురు గ్రామ పంచాయతీ పట్టాభి రామారావు ముళ్ళపూడి. అయితే మా గ్రామానికి మంచినీళ్ళ సమస్య ఎప్పుడు తీరుతుందో కూడా నాకు తెలియట్లేదు. జనాలు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎంతమంది వచ్చినా కానీ ఎవరికీ కూడా దాని ఇది తెలియట్లేదు. చుట్టూ ఫెన్సింగ్ లేదు, చెరువు కంప్లీట్ పూడిపోయింది. ఇక్కడ నుండి 2-3 కిలోమీటర్లు ఎస్సీ కాలనీకి వాటర్ వెళ్ళాల్సి వస్తుంది, డైరెక్ట్ పంపింగు. అక్కడ ఫిల్టర్ పెట్టి కట్టారు. మొన్న ఈ మధ్య ఎన్ఆర్జీసీ గ్రాంట్ కింద కొన్ని డబ్బులు వచ్చాయని చెప్పని చేశారు. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏదో చేసుకున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోయారు. పైపులు ఎప్పుడో చేశారు, అవి అధ్వానంగా ఎప్పుడు పగిలిపోతాయి కూడా తెలియట్లే, ఎక్కడ పగిలిపోతాయి కూడా తెలియట్లే. ఈ పరిస్థితుల్లో ఈ గ్రామం చాలా ఇదైపోతుంది. మంచినీళ్ళు తెచ్చుకోవాలంటే ఆడవాళ్ళు 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వెళ్ళి ఒక బిందె తెచ్చుకుని దాహం తీర్చుకోవాల్సి వస్తుంది. ఫిల్టర్ పెట్టెలకి ఎమ్మెల్యే గారు మొన్న 5 లక్షలు ఇచ్చారు. ఆ ఫిల్టర్ పెట్టి వర్క్ చేస్తూ అదేదో ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి దాన్ని అట్లా ఆపేశారు. ఎంపీ గారు మైక్రో పెట్టేస్తామన్నారు, అది రాలేదు. నీళ్లు చెరువులు గ్యాదలు తోలేస్తున్నారు. చుట్టూ ఫినిషింగ్ లేకపోవడం వలన మరీ అధ్వానంగా తయారైపోయింది. మా గ్రామ సమస్యలు ఎప్పుడు తీరుస్తారో ప్రభుత్వం వారికి విన్నవించుకుంటూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు ఎంతకాలం నుండి ఈ వాటర్ సమస్య అనేది ఎదుర్కొంటున్నారు?
ఈ వాటర్ సమస్య నాకు దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 15-20 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాబ్లం ఇలాగే ఉందండి.
ఇప్పుడు మీకు తక్షణమే ఏం కావాలి చర్యలు?
మాకు చుట్టూ ముందు చెరువుని తవ్వించాలి, చుట్టూ ఫెన్సింగ్ వేయించాలి, చుట్టూ చెరువు లోతు ఇవ్వాలి.
చెరువు లోతు చేయాలి, చెరువు లోతు తవ్వించాలి.
లోతు అవ్వాలంటే మనుషుల వల్ల కాదు, మిషనరీతో చేయించాలి. ట్రాక్టర్లతో బయటికి మట్టి తోలాలి. ఆ మట్టిని ఎక్కడికి పోనీయకుండా ప్రభుత్వ స్థలాలకి, శ్మశానాలకి వాటికి ఉపయోగిస్తాం. బయటికి అనేది ఎక్కడికి వెళ్ళటం కానీ ఎవరికి ఇవ్వటం అనేది మట్టికి జరగదు. దానికి నేను హామీ ఇస్తాను సర్పంచ్గా.
ఇంకా ఇంకా మీకు
తర్వాత ఏంటంటే ముందు చుట్టూ ముందు పశువులు దిగుతున్నాయి చెరువులో, చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి.
ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి.
దానివల్ల ఏమవుతుందంటే అటు వాటర్ వెళ్ళక నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు గ్రామ ప్రజలు. ఎందుకంటే వాళ్ళకి అవసరం కదా, తెల్లారి కావాల్సింది నీళ్లు. నీళ్ళు లేనిది ఏ పని, తెల్లారి లేకడమే నీళ్ళతో అవసరం కదా.
సుమారుగా ఈ చెరువు నుండి వచ్చే వాటర్ మంచినీళ్ళ వల్ల ఎన్ని కుటుంబాలు ఆధారపడి ఉన్నాయండి?
ఈ మొత్తం ఈ
ఊరంతా ఆధారపడే ఉందండి.
సుమారుగా ఎన్ని కుటుంబాలు ఉంటాయి? ఊరు మొత్తం రైటే,
3000 మంది జనాభా, 3000 మంది జనాభా,
ఈ గ్రామానికి 3000 మంది జనాభా అండి.
ఒక 500 కుటుంబం.
సుమారుగా ఒక 500-600 కుటుంబాలు
మొత్తం మీద ఊరు మొత్తం సమస్యగా ఉంది ఇది.
సమస్య ఉంది.
సమస్యేనండి ఇది.
ఇక్కడ ఎస్సీ కాలనీ కూడా సమస్యగానే ఉంది. జీలాలగండి ఎస్సీ కాలనీ కూడా మెయిన్ ప్రాబ్లం. అది ఇక్కడికన్నా అక్కడ మరీ ఎక్కువ ప్రాబ్లం అయిపోతుంది. కారణం ఏంటంటే వాళ్ళు పూటకి పనికి వెళ్తే కానీ పొట్ట కడుపుకునేటువంటి వాళ్ళు.
దురదలు వచ్చేస్తున్నాయండి పిల్లలు. టౌన్ నుంచి పిల్లలు వస్తున్నారు అనుకో, దురదలు వచ్చేస్తున్నాయి.
ఈ నీళ్ళు రాక ఎప్పుడు వస్తాయో తెలియక ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితి తయారైపోయింది. ఎప్పుడు పైపులు పగిలిపోతాయో కూడా తెలియదు. ఈ పైప్ లైన్ వేసి కూడా దగ్గర దగ్గర 30 సంవత్సరాలు అయింది ఇక్కడ నుండి పైప్ లైన్ వేసి కూడా. ఆ పైప్ లైన్లు కూడా ఎక్కడెక్కడ శిథిలావస్థలు ఉండి పగిలిపోతుంది.
ఇళ్ళకి పిల్లలు రావాలన్నా భయపడిపోతున్నారండి. మొన్న మా పిల్ల ఇక్కడికి వచ్చింది, పిల్ల ఒళ్ళంతా పొక్కులు వచ్చేసింది.
అక్కడ ఓవరీ ట్యాంక్ ఉంది ఎండకుదురులో, అది కూడా శిథిలావస్థలోకి వచ్చి పడిపోయే పరిస్థితిలో ఉంది.
ఈ నీరు తాగటం వల్ల ఎప్పుడైనా మీరు ఇదే డయేరియా టైపు విరోచనాలు, వాంతులు ఆ టైప్ ఏమన్నా?
ఈ నీళ్ళు తాగడానికి అవకాశం లేదండి.
అది అంటే ఈ తాగటానికి లేదు కదండి నీళ్ళు.
తాగడానికి ఎక్కడి నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. వాడుకోవడానికి అంతంత మాత్రంగా ఉంది.
తాగడానికి కూడా పనికి రావట్లేదు.
తాగడానికి ఎక్కడి నుంచి అందుబాటులో?
నేను చెప్పేది ఇందాక చెప్పేది అదే మీకు. కారణం ఏంటంటే ఈ వాటర్ కావాలంటే తాగడానికి తెచ్చుకోవాలంటే ఏదైనా ఒక బిందె తీసుకుని ఆడుకోతురు 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకుని ఆ నీళ్ళు తాగాల్సి వస్తుంది.
అదిగో అది ఇంకా ఇంకా బోల్ దూరం వెళ్ళాలి. అదిగో చూడు కాళ్ళు కనపడుతుంది చూడు, అక్కడ వెళ్ళి తెచ్చుకోవాలండి మంచినీళ్ళు. లేడీస్ వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నాం.
ఇక్కడ కానీ ఎస్సీ కాలనీ కానీ ఎక్కడైనా కూడా ఇదే ప్రాబ్లం.
పోనీ మేమంటే ఎట్టగట్ట వెళ్తున్నాం.
ఈ పూడికి తీస్తే శుభ్రం మంచినీళ్ళు అవుతాయా?
పూడికి తీసాలి, ఫిల్టర్ బెడ్లు చేయాలి, చుట్టూ ఫెన్సింగ్ వేయాలి.
ఫిల్టర్
అదుపు లేకపోవడం లేదంటే పశువులు దిగేస్తున్నాయి.
వేసుకుని పైప్ లైన్ వేయాలి, మళ్ళీ పైప్ లైన్ వేయాలా?
మళ్ళీ పైప్ లైన్ కూడా మార్చాలి. సమస్య అన్ని ఇన్ని సమస్యలు ఉన్నాయి. అది
సుమారు ఎంత ఖర్చు అవుతుంది మొత్తం చేయడానికి?
సుమారు ఎంత ఖర్చు అవుతుంది వాళ్ళు ఎస్టిమేట్ చేయాలి కానీ ఎంత ఖర్చు అవుతుంది నేనేం చెప్పగలనండి. ఇప్పుడు ఇంత ఖర్చు అవుతుందని నేను ఇప్పుడు నేనేమి దాన్ని ఇంజనీర్ని కాదు కదా. నా గ్రామంలో ఉన్నటువంటి దీనికోసం నేను సర్పంచ్గా నా బాధలు నేను చెప్తున్నాను, అంతేగాని దీనికి ఎంత అవుతుంది ఏంటనేది చెప్పడానికి
మెయిన్ సమస్య ఇది, త్రాగునీటి సమస్య.
మెయిన్గా తాగునీటి సమస్య.
నేను ఎంతవరకు అదండి.
ఇప్పుడు గొడ్డకి ఇబ్బందిగానే ఉంది, మనుషులకి ఇబ్బందిగానే ఉందండి వాటర్ మాకు.
ఓకే ఓకే.
పశువులు.
అందరికీ నమస్కారం. నా పేరు కుమార్ రాజా, ఎండకుదురు ఎంపీటీసీని. నాకు సుమారుగా 46 ఏళ్ళు వయసు. నా చిన్నప్పటి నుంచి కూడా మా ఊర్లో తాగునీరు అంటే సుమారుగా 2 కిలోమీటర్ల నుంచి ఏ సర్వకాల సర్వావస్థలు ఏంది, వేసవకాలమైనా శీతాకాలమైనా ఎండాకాలమైనా కూడా అక్కడి నుంచి నూతుల్లో తోడుకుని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వేసవకాలం అయితే ఇంకా గుక్కుడు నీళ్లు నూతి నుంచి తోడటానికి, ఒక బిందె నీళ్ళు తోడటానికి కూడా గంట గంటన్నర పట్టేంత టైం పడుతుంది. ఎందుకంటే నీళ్లు ఊట అనేది తక్కువ ఉంటుంది, ఆ నీళ్ళు తోడేసరికి అంత టైం పడుతుంది. నా చిన్నప్పటి నుంచి కూడా మా ఊరి పరిస్థితి ఇలాగే ఉంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది అధికారులు వచ్చినా, ఏది జరిగినా కూడా ఎండకుదురులో నీళ్ళ కష్టాలు తీర్చే వాళ్ళు అనేవాళ్ళు ఎవరు దొరకలేదు ఇప్పటి వరకు. మాకున్న చెరువు ఉంది, అంటే రక్షిత మంచినీటి సౌకర్యం అన్నీ కూడా ఉన్నాయనే స్థాయిలో చెప్తారు అధికారులను అడిగితే. కానీ ఏవి కూడా ఇక్కడ నీళ్ళు తాగడానికి అయితే ఎప్పుడు పనికి రాలేదు. పనికొచ్చే స్థాయిలో ఎప్పుడు ఆ పనులు జరగలేదు. ఉండటానికి చెరువు ఉంటుంది, చూడటానికి పెద్దగానే ఉంటుంది, కానీ దాంట్లో ఉండే లోతు నీళ్లు అడుగు అడుగున్నర నుంచి లోతు సేవ్ అవడానికి అవకాశం లేదు. ఫిల్టర్ బెడ్లు ఉంటాయి, అవి కూడా ఎప్పుడూ సరిగ్గా పనిచేసింది కాదు. పనిచేసినా కూడా అవి తాగడానికి అయితే పనికొచ్చే స్థాయిలో ఎప్పుడూ వర్కౌట్ అవ్వలేదు. ఎప్పుడో వేశారు పైప్ లైన్లు, అవన్నీ కూడా పగిలిపోతాయి. 4 రోజులు ఆ వాడుకునే నీళ్ళు అయినా కూడా 4 రోజులు వచ్చినాయి అంటే 4 రోజులు రావు. దాన్ని పంచాయతీ వాళ్ళు ఎప్పుడో దాన్ని చూసి సరి చేసి దాన్ని వ్యవహారం చేసేసరికల్లా చాలా టైం పడుతుంది. ఆ ఉన్న నీళ్ళు కూడా వాడుకోవడానికి పశుపక్షాదులకి మాత్రం ఉపయోగపడతాయి. మాకున్న ఇంకో సమస్య ఏంటంటే వేసవకాలం వచ్చిందంటే మాకు ఎక్కువగా ఆధారపడే ఐనంపూడి డ్రైన్ మీద ఆధారపడి పశుపక్షాదులను పెంచుకుంటాం, గేదెలను కానీ ఆవులను కానీ ఏదైనా కూడా. అవి వేసవకాలం 4-5 నెలల పాటు అవి ఉప్పు నీళ్ళు అయిపోవడం వల్ల పూర్తిగా ఈ చెరువు మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ చెరువు నీళ్ళే అందరికీ అందించేంత పరిస్థితి ఇక్కడ ఉండదు. దీంతో పాటుగా జీలగండి కాలనీ వాళ్ళకైతే ఇంకా దారుణం. ఇక్కడ ఏంటంటే మాకు కొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి ఒక రకం, జీలగండి కాలనీ వాళ్ళకంటే అది కూడా ఉండదు. సుమారుగా వాళ్ళు మామూలు వాడుకునే నీళ్ళు తెచ్చుకోవాలంటే 2-3 కిలోమీటర్లు వెళ్ళాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఎంతమందికి మొరపెట్టుకున్నా కూడా దాన్ని ఏదో తూతు మంత్రంగానే పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ దాన్ని అయితే స్థిరంగా ఎప్పుడు ఫిక్స్డ్గా ఉండే స్థాయిలో అయితే మాకు ఇంతవరకు ఏం జరగట్లేదు. మాకంటూ మంచినీరు ఇస్తే ఏ ప్రభుత్వమైనా ఎవరైనా దయచేసి మాకంటూ గుక్కు నీళ్లు తాగడానికి పనికొచ్చే స్థాయిలో నీళ్ళు అనేది ఇవ్వగలిగితే వాళ్ళు మన దేవుడిగా సమానంగా ఆశిస్తాం, ఆయన ఫోటో పెట్టి పూజిస్తాం కూడాను. ఆ విషయం చెప్పడానికి మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. నమస్కారం.
మీరు ఎవరికైనా అధికారులు తెలియజేశారండి ఇది?
ఎప్పటి నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా అంటే నేను వచ్చి ఇప్పుడు 2.5 సంవత్సరాలు అవుతుందండి. నేను ఏ జనరల్ బాడీ మీటింగ్లో అయినా కూడా వాటర్ గురించి మాట్లాడిన సందర్భం అంటే ఎప్పుడూ లేదు.
ఎంఈఓ గారు ఇచ్చారు కదా, చూపించారు,
ఇప్పుడు తీసుకొచ్చి అదే చూపించానండి. మీకు ఈ కార్యక్రమం మీద వచ్చినప్పుడు కూడా నేను చూపించాను.
వాళ్ళకి అందరికీ చూపిస్తున్నాం వచ్చినప్పుడు.
నాకు అధికారులు ఎవరు వచ్చినా కూడా మా ప్రాంతంలో ముందు మాకు మంచినీళ్ళు ఇవ్వండి, తాగడానికి నీళ్ళు ఇవ్వండి అనే స్థాయిలో ప్రతిసారి కూడా నేను విన్నవించుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఏదో చెప్తున్నారు, కన్నీళ్ళు తీసి వెళ్తున్నారు తప్పితే మాకు నీళ్ళు అయితే ఇవ్వట్లేదు. మా గొంతులోకి నీళ్ళు అయితే ఎప్పుడు ఇవ్వట్లేదు.
సంబంధిత అధికారులు స్పందించాలి.
సంబంధిత అధికారులు స్పందించాలి. ఇంకా ఆర్డబ్ల్యూఏలు, ఆర్డబ్ల్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే వాళ్ళు ఏదో లెక్కలు చెప్తారు, ఏదో జరిగిపోతుందని చెప్తారు తప్పితే ఏది కూడా పని అవ్వట్లేదు. ఇక్కడ ఎన్ఆర్జీఎస్టీ కింద 60 లక్షలు 70 లక్షలు లెక్కలు అయితే చెప్తున్నారు. ఫిల్టర్ బెడ్ల కోసం 5 లక్షలు ఎంతో రిపేర్ చేస్తామని చెప్పారు, అది సగంలో ఆపేశారు. ఏంటంటే ఏదో ఏదో కారణాలు చెప్తారు. ఇంకా అది ఆ కారణాలు మాకే చెప్తారు, అందరికీ చెప్తారు అనేది కూడా మాకు విషయం తెలియదు. కానీ మాకైతే ఎటువంటి పని జరగట్లేదు. దయచేసి మా సమస్యను అర్థం చేసుకుని మాకు తాగి గుక్కిడి నీళ్ళు మా నోట్లో పడేటట్టుగా చూడవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
మంచినీళ్ళ సౌకర్యం చూపించండి అండి మందు.
ముసలో మొక్క తెచ్చుకోలేకపోతున్నారండి మెయిన్. అసలు ముందు పొడిసోళ్ళు ఎట్టా.